ఈ ఒక్క మాట అటు చూడుము స్వామి. ఈ బంగారు ఈ సుందరమైన ప్రదేశం ఆ బంగారు బహుచక్కని మండలేడి ఎంత ముద్దుగా ఉన్నదో కదా. దానిని గాంచిన నా మనము లోడిల్లుతున్నది. చూడుము నాథాయ సొగసగు బంగారు లేడి కావలె నాథా,
సొగసగు బంగారు లేడి కావలెనాదా,
సొగసగు బంగారు లేడి కావలె నాథా,
ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా.
నేడు పొందు దాని ఎటకు విడవక దెమ్మిక నాథా,
నేడు పొందు
విడవక దెమ్మిక నాథా.
విడవక
చూడుము నాథా సొగసగు బంగారు లేడి కావలె నాథా.
సొగసగు బంగారు లేడి కావలెనాదా.
నాథా నాథా, చూడ ముచ్చటైన ఆ బంగారు మండలేడి ఎంత ముద్దుగా ఉన్నది కదా. మీరు దాని దగ్గరకు పోయి దాన్ని పట్టుకొని వచ్చి నాకు అందించినచో దానితో మచ్చిక చేసుకుని నా ముచ్చట తీర్చుకుంటాను. కావున నా కోరిక మన్నించి దాన్ని పట్టుకురా.
సీత, ఎందుకు సీత ఆ మాయలేని జాడలు మనకెందుకు సీత?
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 ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై.
మందమతులు నిండదెదురు నా మాట వినుము జాత. ఎందుకు సీత
ఆ మాయలేని జాడలు మనకెందుకు సీత?
ఆ మాయలేని జాడలు మనకెందుకు సీత?
ఆ మాయలేని జాడలు మనకెందుకు సీత?
సీత, ఈ అరణ్యమున రాక్షసులు చాలా మాయోపాయులై తిరుగుచుందురు. కావున వాటి మాయలను చిక్కక వాటి యొక్క విషయము వదిలివేయండి.
ప్రాణేశ్వర, ఎంత మాట పలికింది. వత్తిటు బలుక భూవల్లభన మాట వినుము, వత్తిటు బలుక
భూవల్లభ మాట వినుము వద్దిటు పలుకా,
భూవల్లభన మాట వినుము, వత్తిటు బలుక.
భూవల్లభ మాట వినుము వద్దిటు పలుకా.
ముక్తి తీర్థమిచ్చు దాని ప్రాణేశ్వర, మీరు ఇట్లు పలుకుట ధర్మము కాదు. అయినను భార్య కోరికను భర్తలు తీర్చకుండుచో ఇంకెవరు తీర్చగలరు స్వామి?
సీత, నేనెంత చెప్పినను నీకు ఈ విషయం అర్థం కాకున్నది కదా. అయినా సరే. దిగులు దిగులు ఏలను ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమతలేలను. దిగులు ఏలను ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమతలేలను. పగడంబు కల్పకూరి పురమందున వెలసిన, పగడంబు కల్పకూరి నగరంబున వెలసిన, భగవంతుని కృప కలిగిన బంగారు లేడిని తెత్తు దిగులు ఏలను ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమత ఏలను.
ధన్యురాలు స్వామి,
సీత, ఇప్పుడే వెళ్ళి నేను ఆ బంగారు లేడిని తీసుకొని వచ్చాను. నీవు దిగులు పడకుండా ఇచ్చటనే ఉండము.
ధన్యురాలు స్వామి. పోయిరా.
ఈ కార్యక్రమాన్ని వేముల ఉదయ్ అనే యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం గావించబడుతుంది. కావున ఎక్కడ ఉన్నా ఆ ఛానల్లో వీక్షించగలరని మనవి. అలాగే ఇంకా పాత్రలు రావాల్సి ఉన్నవి. కావున ఈరోజు కార్యక్రమం పూర్తయ్యే వరకు ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళకూడదని కోరుకుంటున్నారు.